సింగిల్ మర్డర్ నుంచి డబుల్ మర్డర్ దాకా వచ్చింది. ఈ హత్యల పరంపర ఎప్పుడు దాకా కొనసాగుతుంది? ఇది ఆగడానికి ఒక కారణం ఉన్నాయా, లేకపోతే అది మీరు యాక్షన్ తీసుకుంటున్నారు?
So as I said, the number of murders which occurred in 24 is more or less same to 25, first thing. Second thing, మీరు ఎవరినైనా ఒక murder is not a yardstick to measure a peace in a particular district. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 24తో మీరు కంపేర్ చేసుకుంటే, last year the kind of writings, the kind of petrol bombs, the kind of attacks and all those things that have happened in 24, దాంతో పోల్చుకుంటే 25 is relatively a peaceful year. So you let me finish first.
కూడా పాజిటివ్ ఉంది.
నేను చెప్పేది ఫినిష్ చేయనివ్వండి. యా, సో దాంతో పోల్చుకుంటే 25లో ఆ విధమైన వాతావరణం కానీ ఆ విధమైన ఎన్వైరన్మెంట్ కానీ మనకి లేదు. So which is actually indicates that situations has improved to compare to 2024. Second thing, చాలాసార్లు మర్డర్స్ మనకి ఆ sudden outburst of emotions and certain reasons are there. So ఖచ్చితంగా I'm not saying that nothing can be done about it. ఖచ్చితంగా మనం ఈ మ్యారిటల్ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు మనం కౌన్సిల్ చేస్తూ ఉన్నాం. అలాగే మనకి మహిళా పోలీస్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా ఎప్పటికప్పుడు మనం మాట్లాడి ఆ ఊర్లో ఏదైనా డొమెస్టిక్ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ ద్వారా కూడా మనం తెలుసుకొని దాన్ని ఉమెన్ పోలీస్ స్టేషన్స్లోని లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా we are trying to counsel them. అలాగే ఎక్కడెక్కడైతే మనకి ఇంపార్టెంట్ కొన్ని ఫ్యాక్షన్ విలేజెస్ ఉన్నాయి, మనకి కొన్ని ఎక్కడైతే కొన్ని విభేదాలు ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా మనం ముందుగా కొంచెం ఐడెంటిఫై చేసి వాటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి రాబోయే కాలంలో ఆ విలేజెస్లో ఆఫెన్స్ అండ్ ఈ విధమైన మర్డర్స్ కానీ అవి కానీ జరగకుండా చూసే విధంగా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం.
సార్, ఇంకో విషయం చెప్తా. ఇప్పుడు ఈ 2-3 నెలల నుంచి జరుగుతున్న కొన్ని నేరాలకు సంబంధించి, అన్ని విషయాలు కాదు, కొన్ని విషయాల్లో ఏదో ఒక చోట ఏదో ఒక కారణంతో పోలీస్ శాఖకు సంబంధించిన కొంతమంది పేర్లు కూడా వస్తాయి.
ఓకే,
సో దీని మీద అంటే మీ శాఖకు సంబంధించిన సిబ్బంది కూడా ఏదో కేసులోనో లేకపోతే ఏదో ఒక విషయంలో అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, మీ శాఖకు సంబంధించిన కాబట్టి మీరు వాళ్ళ మీద ఎట్లా యాక్షన్ తీసుకుంటున్నారు?
so wherever any such instance has come up to us with reasonable evidence, we are taking action against them, because otherwise ఇప్పుడు ఎవరైనా కొంచెం గట్టిగా మనం టఫ్గా యాక్ట్ చేస్తూ ఉంటాం. సో లాట్ ఆఫ్ పీపుల్ దాన్ని మళ్ళీ బ్యాడ్ ప్రాపగండా కూడా చేస్తూ ఉంటారు. So it should be a balanced measure on it. So if there is any reasonable evidence, if there is any sufficient things to prove that a particular person has committed mistake, then definitely మనం వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతూ ఉన్నది.